నమస్తే K24NEWS. Kuppam మండలం ఎంకొత్తపల్లి పంచాయతీ పరిధిలోని నిమ్మకంపల్లి గ్రామ సమీపంలో విద్యుత్ స్తంభాలు నేలను తాకేలా వంగిపోయి ఉన్నాయి. ఈ పరిస్థితిని గమనించిన గ్రామస్తులు వెంటనే విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించినప్పటికీ ఇప్పటి వరకు వారు ఎలాంటి స్పందన ఇవ్వకపోవడం ఆందోళన కలిగిస్తోంది. స్థానికుల ప్రకారం ఈ స్తంభాలపై ఉన్న తీగలు పాడి పరిశ్రమలపై మరియు వరి పంటలపై పడిపోవడంతో ప్రమాదం పొంచి ఉంది. ఎప్పుడెప్పుడు మంటలు చెలరేగుతాయో తెలియని పరిస్థితి నెలకొంది. అధికారులు ఇప్పటికైనా స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యత వహించేది ఎవరని వారు ప్రశ్నిస్తున్నారు.
ఉండు శిరీష, 2 నిమిషాలు. అవి రెండు పోళ్ళు ఆడ.
అంతా అట్లా వాల్కొని.
ఇలా వస్తుంది బుద్ధి.
నమస్తే అండి.
ఏం జరిగింది ఇది? ఇట్లా వైర్లు ఎక్కడ చూస్తే అక్కడ ఈ పిల్లోళ్ళు చూస్తా ఉంటే ఇట్లా ఈ పక్క చూస్తే అది మొత్తం కిందనే ఎలాడుతా ఉంది వైర్లు. ఎట్లా జరిగింది అది?
ఆ పోల్ మన దగ్గర ఒక వాటర్ ట్యాప్ పెట్టినారు. అది వాటర్ లీక్ అవుతా ఉండింది. లీక్ అయ్యి, లీక్ అయ్యి అది వాటర్ మొన్న సాయంత్రము అది పోల్ వాలిపోయింది. వాలిపోయిన తర్వాత లైన్మెన్కి ఫోన్ చేసినాము. లైన్మెన్ ఫోన్ చేస్తే సరే వచ్చి రెడీ చేసిస్తాము అని చెప్పినారు. కానీ చాలా అప్రమత్తంగా ఉంది. దయచేసి త్వరగా వచ్చి రెడీ చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు పిల్లోళ్ళు సపోజ్ మీరు ఎనీ టైం పిల్లోళ్ళని చూసుకోండి అవుతుందా? కనీసం అంటే రోడ్డు పాయింట్, ఆ పక్క రోడ్డు పాయింట్లో చూసుకుంటే ఎంతమంది పిల్లల్ని చూసుకొని ఉండగలుగుతారు?
అదే
ఎవరికైనా ఏమైనా జరిగితే తప్ప రారనేదా?
అదే పవర్ ప్రాబ్లం, పవర్ ఇది ఉంటుంది మామూలుగా. సో చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. దయచేసి త్వరగా దీన్ని సరిచేస్తే బాగుంటుంది.
నిన్న ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారా?
లైన్ మెన్ కాల్ చేసినాము.
నిన్న కూడా?
నిన్న కూడా కాల్ చేసినారు. వేరే వాళ్ళు మన ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఒక ఇద్దరు కాల్ చేసి చెప్పినారు.
అయినా కూడా నిన్నటి నుంచి స్పందించలేదు. అంటే లైన్ కూడా అట్లే రన్నింగ్లో ఉంది.
పవర్ ఉంది అని కట్ చేసినారేమో తెలియదు, ఏమన్నా జంపర్ ఏమైనా తీసినారేమో అర్థం కాలేదు. కానీ ఇక్కడ ఇబ్బందిగా ఉంది చాలా, పోవడానికి రావడానికి అందరూ భయపడతారు కదా. సో దాని ప్రకారంగా లైన్మెన్ గారు కానీ ఇంకా ఎవరైనా వచ్చి త్వరగా దీన్ని సరిచేస్తే బాగుంటుందని కోరుతా ఉన్నాను.